Good morning, welcome back to our channel P R Kitchen.
అండి, welcome back to our channel P R kitchen volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను.
అందరూ ఎలా ఉన్నారండి?
ఇది వచ్చేసి అక్టోబర్ తొమ్మిది గురువారం రోజు వ్లాగ్ అనమాట.
నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి
ఈరోజు వచ్చేసి ఇంట్లో పని తక్కువ, మేము బయటకైతే వెళ్తున్నాము.
సెకండ్ అక్టోబర్ నైన్త్ రోజు వ్లాగ్ అనమాట.
మా ఇంటి దగ్గర నాతో కలిసి చదువుకున్న అబ్బాయి వాళ్ళ అబ్బాయి బర్త్డే అనమాట.
ఈరోజు వచ్చేసి కింద కిచెన్ ఒక పక్క టీ పెట్టాను, ఇంకొక పక్క రైస్ పెట్టాను.
ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాము.
చూస్తాను చూసేయండి. ఇక్కడైతే టీ పెట్టేశాను, ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేశాను. టీ వచ్చేసి నా కోసం, డాడీ కోసం, రైస్ వచ్చేసి ఓన్లీ మా అమ్మాయి గారి కోసం మాత్రమే అనమాట. ఈరోజు నేను డాడీ అయితే బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాం. సో మా దగ్గర ఒక్కడికే రైస్. ఇంక ఫస్ట్ అయితే టీ తాగేస్తా, కొంచెం ఆకలిగా అనిపిస్తుంది. అన్నం అయితే అన్నం అయితే పొంగొచ్చిందండి. గ్యాస్ స్టవ్ కడిగి కడిగి నాకు చిరాకు వస్తా ఉంది. ఇదిగోండి టీ అయితే మరిగిపోయింది. టీ అయితే వేసేసుకున్నాను. నాకు వాటర్ తాగకుండా టీ తాగడం ఇష్టం ఉండదు కాబట్టి స్టవ్ మీద అయితే కొన్ని వేడి నీళ్ళు మాత్రమే పెట్టా, మా అమ్మాయి గారి కోసం అని చెప్పేసి తర్వాత పెడతాను. ఈ టీ తీసుకెళ్ళి డాడీకి ఇచ్చేసి వచ్చేసరికి నీళ్ళు కాకపోతే అప్పుడు నేను నీళ్ళు తాగేసి అప్పుడు టీ తాగేస్తాను. వాటర్ అంటే మరి ఏం ఎక్కువ తాగాను, ఒక గ్లాస్ వాటర్ అంతే. మరి వేడిగా ఉంది. వాటర్ తాగేసి కరెక్ట్గా టీ తాగుదాం అనుకునేసరికి మా మహిగలు లేచాడండి. ఇంకా నేను ఒకటే టీ తాగినట్టే. రైస్ అయితే అయిపోయిందండి, ఇప్పుడు ఉంచేసా. మా మైగడి కోసం అయితే రెండు ఎగ్స్ వేసి ఎగ్ ఫ్రై అయితే చేస్తానండి. ఇంకెవరు భోజనం చేయం కదా, ఇంకా స్పెషల్గా వీడి కోసం అని చెప్పేసి కర్రీ అంతా చేయడం ఎందుకని చెప్పేసి ఎగ్ ఫ్రై చేస్తా. ఇదిగో చూడు, కొంచెం పెరుగు అలాగే ఎగ్ ఫ్రై పెట్టేస్తే సరిపోతుంది.
మా అమ్మాయి కోసం ఎగ్ ఫ్రై అంతా చేసాను కదండి. వేడి నీళ్ళు పెట్టేశాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకా శనగ చట్నీ అయితే చేసాను అనమాట. దోశలు అయితే వేసేయాలి మా వాడి కోసము.
టైం చూడండి ఎయిట్ ట్వంటీ అయితే అయిపోయింది. ఎయిట్ ఫార్టీ కల్లా బస్సు వస్తుంది. నేను ఇంకా మా మైగాన్ని రెడీ కూడా చేయలేదు. ఇప్పుడు ఫాస్ట్గా రెడీ చేసి వాడికి టిఫిన్ అయితే పెట్టేసేయాలి. దోశ ఆల్రెడీ వేసి తెచ్చేసుకున్నాను, ఇంకా వాడికి అయితే తినిపించేస్తాను ఫాస్ట్గా డ్రెస్ వేసేసి. మా హీట్ చూడు, మా మైగాన్ని అయితే రెడీ చేస్తానండి. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయితే అయ్యింది. క్యారేజ్ పెట్టలేదు కానీ ఫస్ట్ టిఫిన్ తినిపించేస్తున్నా. ఒకవేళ బస్సు వచ్చినా మా మైగాన్ని పంపించాను అనుకోండి, వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. నేను వంట అంతా రెడీగా ఉంది కాబట్టి క్యారేజ్ అయితే పెట్టి పంపించేయచ్చు. ఏమా నువ్వు ఫాస్ట్గా ఫినిష్ చేయాలి. నేనైతే నిజంగా మా మైగాన్ని పరిగెట్టుకుని తీసుకుని వెళ్ళి బస్సు అయితే ఎక్కించానండి. ఇప్పుడు కరెక్ట్గా టైం ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయితే అయింది. రోజు ఎయిట్ ఫిఫ్టీ లేకపోతే నైన్ అయ్యే వరకు కూడా వచ్చేది కదా బస్సు, కానీ ఈరోజేమో ఎయిట్ ఫార్టీకి అలా వచ్చింది. బస్సు ఎక్కించేసి ఇంకా వచ్చాను నేను. ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నా. టీ తాగేసిన తర్వాత అప్పుడు ఇంట్లో పనులు అయితే చేయాలి.
మా మహిగారు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు కిచెన్ అవతారం అయితే ఇలా ఉండింది. డాడీ అయితే టిఫిన్ సగమే తినేసి ప్లేట్లోనే వదిలేశారు. మా మహిగారు కూడా సేమ్ హడావిడి అయిపోయి వాడు కొంచెం హాఫ్ కంటే ఎక్కువ దోశ తిన్నాడు, మిగతాదంతా అలా వదిలేశాడు. నేనైతే టిఫిన్ వేసుకోలేదు, నేను ఒక దోశ వేసుకుని తింటాను. ఇంక ఇది నైట్ రైస్ అనమాట. నైట్ రైస్ ఏంటో మరి తొందరగానే పాడైపోతుంది, ఇంట్లో అయితే ఉండట్లా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది దోశ ప్యాను. కిందే ఉంది. ఇవి వచ్చేసి వేడి నీళ్ళు, ఇవి కూడా వేడి నీళ్ళే. నాకు ఒక గిన్నె కనిపించలేదని చెప్పేసి ఇంకొక గిన్నె అయితే పెట్టేసా. ఇంక ఇది వచ్చేసి మా మహిగారి కోసం చేసిన రైస్. దీన్ని అయితే ఇలాగే ఉంచేస్తా. ఇవైతే విత్తనాలు వేద్దామని చెప్పేసి తీసి పెట్టాను, కన్ఫామ్గా ఈరోజు అయితే వేస్తా. ఇంకా మా మహిగారి కోసం చేసిన ఎగ్ ఫ్రై ఇది కొంచెం ఒక గిన్నెలోకి అయితే తీసేసి ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసేయాలి. దాని తర్వాత బెడ్రూమ్ అంతా సర్దుకోవాలి. ఇలా ఉంది. ఇవన్నీ పనులు నేను ఒక హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేసుకుని నేనైతే రెడీ అవ్వాలి. గిన్నెలన్నీ కూడా ఇలా షింక్లో అయితే వేస్తానండి. చెప్పాను కదా ఒక దోశ వేసుకుంటానండి. ఆ దోశలోకి చట్నీ వేసుకోకుండా ఇలా ఎగ్ ఫ్రై అయితే వేసుకున్నా. ఇదైతే ఫాస్ట్గా తినేసి గిన్నెలన్నీ కూడా కడిగేస్తాను. ఇదిగోండి మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసి కిచెన్ అయితే నీట్గా సర్దేసుకున్నా. గిన్నెలన్నీ కూడా కడిగేసా. ఇంక ఇప్పుడైతే ఇది తుడిచేసి బెడ్ అంతా కూడా ఒకసారి నీట్గా సెట్ చేసేసుకోవాలి. హాల్ కూడా. మేము ఇక్కడ ఉండేటప్పుడు వచ్చావు కదా
ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేసుకుని నేనైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. డ్రెస్ అంతా తీసుకుని వెళ్ళి అక్కడే అయితే రెడీ అయిపోయాను అనమాట బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళడానికి.
పిన్ని.
నేను మా జ్యోత్స్న కూడా రెడీ అయ్యి అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ నుంచి అందరం కూడా రెడీ అయ్యి కలిసి బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. చాలా బాగా అయితే చేశారు. ఇంకా అక్కడ మొత్తం చాలాసేపు కూర్చొని ఉన్నామన్నమాట. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా సరే అలా బర్త్డే ఫంక్షన్ దగ్గర అయితే కూర్చుని ఇంకా భోజనం అయితే స్టార్ట్ చేసాము. భోజనాలన్నీ కూడా బాగున్నాయి. ఇంక ఇక్కడ డాడీ వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు కలిసి మామ వాళ్ళు అందరూ అయితే భోజనం చేస్తూ ఉన్నారు.
బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చామండి. చాలా బాగా చేశారు బర్త్డే ఫంక్షను. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అయితే అయింది. ఇంక ఇప్పుడు నన్నైతే మా ఆడపడుచు రమ్మని చెప్పింది. ఇంకా మరి వాళ్ళ ఇంటికి వెళ్ళాలా వద్దా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నా. ఇప్పుడే వచ్చాము, కొంచెంసేపు రిలాక్స్ అయ్యి తను ఫోన్ చేస్తే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. ప్రస్తుతానికి అయితే రెస్ట్ తీసుకోవాలి. వాళ్ళైతే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, చూపిస్తాను. ఇలా ఒక బ్యాగ్లో అయితే ఇచ్చారనమాట. ఏమున్నాయో చూపిస్తాను చూడండి. ఇలా ఒక బ్యాగ్ thanks అని చెప్పేసి రాసి ఇచ్చారు. అలాగే అక్కడ పెన్సిల్ కిట్ అనమాట, పిల్లలకి కలర్ పెన్సిల్స్ ఇవి ఉన్నాయి. ఇవిగోండి వాళ్ళైతే ఒక pencil, eraser, sharpener, six colour pencils అంట, సిక్స్ ఏమో mini sketch pens, wax crayons అంట, వ్యాక్సేనా వ్యాక్స్ క్రేయాన్ షేడ్స్ అంట, ఒక స్కేల్. బాగుంది. అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ హెయిర్ అంతా సెట్ చేసేసుకుని మళ్ళీ బయలుదేరాను. బండి కూడా తీసేసాను. ఇంకా మీకు చెప్పలేదు వెళ్తున్నానని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బండి అక్కడ పెట్టేసి అక్కడ నుంచి మా ఆడపడుచు బండి మీద అయితే షాపింగ్కి వెళ్తాము. అదంతా కూడా మీకు చూపిస్తాను, ఓకేనా.
ఓ ఫుల్ చెమట, వర్షం పడింది అనమాట. ఇంకా వర్షం పడంతో ఫుల్ ఒక్కపోత వచ్చేస్తూ ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత షాపింగ్లో కొంచెం ఏసీ ఉంటే ఓకే, లేదంటే కనుక ఇంకా ఎక్కువ చెమట పట్టేస్తుంది. మరి ఇంక లేట్ అయిపోతుంది, వెళ్ళిపోదాం. మూడు అయిపోయింది ఆల్రెడీ. మా అమ్మాయి వచ్చేసరికి ఫోర్ థర్టీ కల్లా నేను ఇంటికి వచ్చేసేయాలి ఫాస్ట్గా.
ఇంకా మేమిద్దరం కలిసి అయితే షాపింగ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి.
ఆహా,
తను కొన్ని థింగ్స్ తీసుకోవాలని చెప్పేసి అనేసరికి ఇంకా వెళ్ళామన్నమాట సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి, అమలాపురంలో ఉన్న షాపింగ్ మాల్కి.
ఎందుకు ఇలా కొనేహారానా? ఆ చీర చూడు, ఆరెంజ్
ఇంకా వెళ్ళి చూస్తూ ఉన్నాము డ్రెస్లో. తనకు నచ్చింది తనైతే తీసుకునింది.
నైటీ నైటీ
కొన్ని తీసుకున్నారు, అవేంటో నేనైతే చెప్పట్లా. డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. అదంతా అయిపోయిన తర్వాత విక్టరీ బజార్కి అయితే వెళ్ళాము. కప్ సెట్స్ తీసుకుంటాను అనేసరికి ఇంకా వెళ్ళామన్నమాట.
జారు.
ఇంకా మేమైతే ఒక కప్ సెట్ అయితే తీసుకున్నాము, బాగుండింది. అది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది.
మేమైతే తీసుకున్నామండి
క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. ఇంక ఈ కప్ సెట్స్ తీసేసుకున్న తర్వాత ఇంకా చూస్తూ ఉన్నాం అనమాట, ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి.
బాటిల్. ఇది చూడండి గైస్, వాటర్ బాటిల్ మా పిల్లలు ఆడుకుంటారు మేము కొనుక్కుంటే.
బాటిల్ అయితే బాగుంది కానీ కొంచెం ఎక్కువ కాస్ట్, మేమైనా తీసుకున్నా యూస్ చేయము. అలా టీ కప్స్ తీసుకుని ఇంటికి వచ్చాము లేదా, ఇంకా అవన్నీ అయితే యూస్ చేసేసి టీ అయితే పెట్టేసి టీ వేసి అయితే ఇచ్చేసింది అనమాట.
కప్పులు, టీ కప్స్, పల్లీలు, టీ కప్స్, పల్లీలు, పల్లీలు
ఇంకా కొంతమంది చుట్టాలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చారని చెప్పేసి నన్ను మా మహిగారిని ఇంటికి రండి ఈరోజు ఉందరుగా అని చెప్పేసరికి నేను మా మగాడైతే వెళ్ళామన్నమాట.
ఇంట్లోకే.
ఇంటికి వచ్చే ముందు మా మహిగాడి కోసం అని చెప్పేసి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నానండి.
ఈ పునుగులండి మహిగడికి ఇష్టమండి.
ఇదిగోండి మా మహిగాడి కోసం ఇవి స్నాక్స్ తీసుకెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మా మహిగాడు జ్యోత్స్న కలిసి అయితే స్నాక్స్ అన్నీ తినేసి మళ్ళీ నేను మా మహి కలిసి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఆ నైట్ అయితే అక్కడే ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ తిరిగి అయితే ఇంటికి వచ్చేసాము.
ఇది మిల్ మేకర్ అండి, నాకు ఇష్టమండి. ఇది మా ముగ్గురికి ఇష్టమండి సమోసా. ఓకే, మహిగడి కూడా మిల్ మేమండి స్నాక్స్ తెచ్చుకున్నాం. మహిగడు కలిసి అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చామండి.
నేను మా అమ్మాయి గారిని రెడీ చేసుకుని వాడికి స్నానం అంతా చేయించేసి స్కూల్ బ్యాగు యూనిఫామ్ అంతా తీసుకుని అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట.
ఇంట్లో అయితే ఉన్నాము.
ఇంకా నైట్ డిన్నర్ అక్కడే చేసాము. చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ చేసింది. ఇంకా భోజనం అంతా కూడా చేసేసిన తర్వాత బండి వచ్చేసి పైన అయితే పెట్టేసి మేము మళ్ళీ పైకి వెళ్ళిపోయి అయితే పడుకుని పోయాము.
బిగ్ బాస్ ఎట్రా? ఇదిగోండి బండి అయితే పైన పట్టిచ్చేసాము. తమ్ముడు వచ్చాడు అనమాట.
ఇంకా ఈ వ్లాగ్ చాలా చిన్నదైనా సరే మీకు నచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను.
ఇంక నేను మా మహిగడు అయితే పైకి వెళ్తున్నాం.
ఇంకా అక్కడ నేను ఎక్కువ వ్లాగ్ ఏమి కూడా షూట్ చేయలేదండి, ఎందుకంటే నేను యూట్యూబ్ చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళకి సరిగ్గా తెలియదు కాబట్టి.
నువ్వు తగిలించుకుని నన్ను అంటావే, పద. ఫుల్ వర్షం, ఉరుములు వచ్చేస్తానే ఉన్నాయి.
ఇంకా అంతే అనమాట. పైకైతే వచ్చాము, ఇంకెళ్ళిపోయి అయితే పడుకుని పోయాము.
మాకైతే భయం వేసేస్తుంది.
ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
Second floor.
బాయ్.